హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే, నా పేరు కామేశ్వరి. ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. నేను చేయబోయేది ఏంటో మీకు చూపిస్తాను. ఓకే, ఒక టిష్యూ పేపర్ తీసుకొని, ఇది మనం టిష్యూ పేపర్ తీసుకుంటాం. తీసుకొని ఓపెన్ మన లెఫ్ట్ సైడ్ ఉంచుకుంటాం. పైకి టూ క్లోజింగ్స్ వస్తాయి, మన రైట్ సైడ్ ఫుల్ క్లోజింగ్ ఉంటుందన్నమాట. ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని క్లోజ్ అనేది మన వైపు పెట్టుకుంటాం. దాన్ని ఎలా చేయాలంటే ఇలా త్రీ ఫోల్డింగ్స్, వన్ ఇది, మళ్ళీ దానిపైన ఇలాగనమాట. మొత్తం త్రీ ఫోల్డింగ్స్ వచ్చాయి. త్రీ ఫోల్డింగ్స్ వచ్చిన తర్వాత అవి త్రీ పీసెస్గా ఇలా వన్ టూ త్రీ త్రీ పీసెస్గా కట్ చేసుకుంటాం. కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట ఈ త్రీ పీసెస్. అప్పుడు దాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ ఫోల్డ్ ఇలా చేస్తాం, సెకండ్ ఫోల్డ్ ఇలా చేస్తాం. చేసిన తర్వాత దాన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటాం. నేను ఎలా కట్ చేసుకున్నానంటే ఇలాగా ఇలాగా ఇటు ఇటు ఒక యూ షేప్ లాగా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటే ఇదిగో ఇలా వచ్చింది, చూసారు కదా. ఇలా యూ షేపు, ఇది ఒక యూ షేపు కట్ చేసుకున్నాను. అప్పుడు దాన్ని ఇలా ఓపెన్ చేస్తాం అన్నమాట. ఇలా ఇలా ఓపెన్ చేస్తే అప్పుడు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇవి వచ్చిన తర్వాత దీన్ని హాఫ్ హాఫ్గా మనం త్రీ పీసెస్ కట్ చేసుకుంటాం. దీన్ని త్రీ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మధ్యలోకి మనం ఏం చేయాలంటే రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటుంది. ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్. రైట్ సైడ్ పైకి పెట్టి రాంగ్ సైడ్ అనేది లోపలికి పెట్టి దాన్ని ఇలా కుచ్చులాగా ఇలాగా ఇలా చేసుకుంటాం. చేసుకొని దాన్ని బాగా ఇలా నలిపామనుకోండి, అప్పుడు ఒక ఫ్లవర్లా వస్తుంది. ఈ ఫ్లవర్లా వచ్చిన దానికి అలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం. అప్పుడు నేనేం చేశానంటే ఇదిగోండి ఈ కలర్స్ పెయింట్స్ ఇవి తీసుకొని, ఈ పెయింట్స్ తీసుకున్నాను నేను ఆరెంజ్ కలర్. ఇదేమొచ్చి కొంచెం పేస్ట్ తీసుకొని ఒక టూ డ్రాప్స్ వాటర్ కలిపి బాగా మిక్స్ చేసి దాన్ని ఇలా తీసుకొని ఈ మధ్యలో మనం ఇలా రాస్తాం. ఇలాగా ఆ కలర్ని ఇలా రాసిన తర్వాత ఏమవుతుంది, రాసేసి ఆరబెడితే ఇది గట్టిగా తయారవుతుంది. అప్పుడు ఇవన్నీ కలిపి మనం మాల కట్టుకోవచ్చు, చక్కగా చేతి మాల పూలదండలాగా మాల కట్టుకోవచ్చు, లేకపోతే సూది దారం పెట్టి గుచ్చుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, చక్కగా పారిజాతం పువ్వుల్లాగా తయారవుతుంది. అప్పుడు వాటికి నేను ఆ కోసకి ఈ కోసకి నేను చెప్పాను కదా, ముందు వీడియోలో ఇలా బాటిల్ తాలూకు రింగ్స్ కట్టి ఇలా కట్టాను. చూసారా పారిజాతం పువ్వుల దండ ఎంత బాగా తయారైందో చూసారు కదా. ఇది గుమ్మానికి కట్టుకోవచ్చు, లేకపోతే దేవుడి ఫొటోస్కి వేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. నేనైతే ఇలా తయారు చేశాను. ఇదే వాటిలో మధ్యలో గ్రీన్ కలర్ వేసుకున్నారనుకోండి, మల్లె పువ్వులు తయారు మల్లె పువ్వుల దండలా ఉంటుందన్నమాట. నేనేమో ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. దూరం నుంచి చూస్తే అచ్చం పారిజాత పువ్వుల్లా ఉన్నాయి. అందరూ కూడా అంటున్నారు చాలా బాగున్నాయండి, ఎలా చేశారు, బాగుంది, మాకు కూడా చెప్పండి అన్నారు. అందుకు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Thank you, bye friends. నా వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.